Hi, welcome to J B K cooking vlogs. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. అదేవిధంగా ఈరోజు పన్నీర్ పాలక్ పన్నీర్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఎంతో టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి, బగారా రైస్లోకి, పరోటాలోకి చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ వచ్చేసి. చక్కగా పాలకూరని నీట్గా కడిగేసి బాయిల్ చేసేసుకోవాలండి. అందులో కొంచెం రెండు పచ్చిమిరకాయలు వేసి చక్కగా ఇలాగా బాయిల్ వాటర్ వేసి కొంచెం బాయిల్ చేసుకోండి. నేను కడిగేసి చూపించలేదు పాలకూరని. ఇలా ఉడికి మిక్సీ జార్లో జీడిపప్పులు ఉడికించిన మనం ఈ పాలకూర వేసేసి చక్కగా గ్రైండ్ చేసేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ వచ్చేసి. ఇందులో కస్తూరి మేతి వేసి మిక్సీ పట్టుకొని చక్కగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఇలాగ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బాండీ పెట్టేసుకుందాము. అదేవిధంగా ఇప్పుడు మనం చక్కగా పన్నీర్ కూడా చిన్న చిన్న పన్నీర్ ముక్కల్ని ఇలాగ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బాండీ పెట్టుకుందాము. ఇందులో వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అనేది యాడ్ చేసుకోండి. దాని టేస్ట్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. నెయ్యి అంతా కరిగిపోయిన తర్వాత ఇందులో వచ్చేసి మనము కట్ చేసుకున్న ఉల్లిపాయ, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, అదేవిధంగా మనం సన్నగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిరకాయలు అనేవి ఇందులో వేయండి. నెయ్యి అనేది వేసి ఇప్పుడు వచ్చేసి ఇందులో కొద్దిగా జీలకర్ర అనేది యాడ్ చేసుకోండి. చక్కగా జీలకర్ర యాడ్ చేసుకున్న తర్వాత మనము ఉల్లిపాయలు కూడా చక్కగా బ్రౌనిష్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసేసుకోండి. మరి ప్లీజ్ అండి, మన ఛానల్ని లాంగ్ వీడియోస్ని స్కిప్ చేయకుండా చూ స్కిప్ చేయకుండా చూడండి అండి. లాంగ్ వీడియోస్ చూస్తేనే కదా, ఇలాగ లాంగ్ వీడియోస్ని స్కిప్ చేయకుండా చూడండి. ఇలా మీరు స్కిప్ చేయకుండా ఉంటేనే కదా మనకి మరింత రీచ్ అవుతుంది. ఇలాగ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేయండి. పన్నీర్ అనేది పిల్లలు ఇష్టపడని వాళ్ళు, పాలకూరలు, ఆకుకూరలు ఇలా ఇష్టపడని వాళ్ళు ఇలాగ ఒకసారి ట్రై చేసి పెట్టండి. బగారా రైస్లో వాటిలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ప్లీజ్ అండి, ఇలాగా చక్కగా పిల్లలకి ఇలాగ వెరైటీ వెరైటీగా చేసి పెడితే ఇంట్లో బయట ఫుడ్ అడగకుండా ఇలాగ ఇంట్లో మనకి చేయమని ఇష్టపడతారు. ఇలా ఒకసారి ట్రై చేయండి. వీటిని ఇవి గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసేసేయండి. మన వీడియోస్లో ఎవరైనా చక్కగా వెరైటీ వీడియోస్ ఇంకా ఏమైనా వెరైటీ చేయాలనుకుంటే ఒక కామెంట్ చేసేయండి. నేను ఇంకా మరిన్ని వీడియోస్ వెరైటీస్ చే నాన్ వెజ్, వెజ్, అలాగే స్నాక్స్, అలాగే చాలా వెరైటీలు ఉంటాయండి ముందు ముందు వీడియోలో కూడాను. ఇప్పుడు వీటిని చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఒక టేబుల్ స్పూన్ అనేది అల్లం వేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. అదేవిధంగా చిటికెడు అనేది ఉప్పు యాడ్ చేయండి. ఎందుకంటే అందులో మనం ఆల్రెడీ ఉప్పు వేసాం కదా, దాన్ని బట్టి పాలకూర ఉడికించేటప్పుడు వేసాం కదా, అందుకని చూసి వేసుకోండి. ఇప్పుడు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, చక్కగా ఇలాగా అది కూడా పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసేసేయండి. చక్కగా ఇది కూడా చక్కగా ఫ్రై అయిపోవాలన్నమాట.
ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత మనము ఇప్పుడు మనము ఉడకపెట్టిన ఉంది కదా మిక్సీ వేసిన పాలకూర అనేది ఇందులో వేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ పాలకూర మనం ఉడకపెట్టాం కాబట్టి ఎక్కువ కుక్ అయ్యే పని ఉండదు. ఇలాగ చక్కగా మొత్తం ఫ్రై అయిన తర్వాత మనం ఇప్పుడు అందులో అవి పాలకూర వేసుకొని చక్కగా దాన్ని కూడా రెండు నిమిషాలు ఆయిల్లో నెయ్యిలో ఫ్రై అవనివ్వాలి. ఎందుకంటే పాలకూర అనేది పిల్ల పాలకూర ఇష్టపడరు కాబట్టి చక్కగా మనము ఇలా చేసి పెడితే చపాతీలోకి లేకపోతే బగారా రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగ చక్కగా మొత్తము కలుపుకోవాలన్నమాట. ఇది లాస్ట్లో కొంచెం వాటర్ అనేది మిక్స్ చేసి అందులో పోసేద్దాము. ఇలాగ చక్కగా మొత్తం కలిసిపోవాలి. ఇలాగ పాలకూరని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. మన ఛానల్ని ప్లీజ్ లాంగ్ వీడియోస్ కుకింగ్ వీడియోస్ని సపోర్ట్ చేయండి, స్కిప్ చేయకుండా. మనకి ఎందుకంటే చాలా చాలా వెరైటీ వంటలన్నీ ఇలా వస్తాయన్నమాట. ఇలాగ ఇలా మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల తర్వాత తీసి ఓపెన్ చేసి చూద్దాము. చూసారు కదా, ఆల్రెడీ ఆయిల్ నెయ్యి అనేది పైకి ఇలా తేలిపోయిందండి. ఇప్పుడు ఇందులోనే మనం కొంచెము జీలకర్ర పొడి అనేది ఉంటే వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇలాగ జీలకర్ర పొడి చూసారు కదా ఎలాగా ఇదవుతున్నదో. పాలకూరను పన్నీర్ కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో మనము దాని జీలకర్ర పొడి, అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, కొంచెము గరం మసాలా, అదేవిధంగా చికెన్ మసాలా,
కారం కూడా వేయండి. ఇలాగ మొత్తం వేసిన తర్వాత ఇలాగ మొత్తము మిక్స్ చేసేసేయండి, కలిపేయండి. అలాగా మనము మొత్తం కలిపేసినట్టయితే స్పైసీనెస్ కావాలనుకుంటే కొంచెం కారం ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. ఎందుకంటే పచ్చిమిర్చి ఆల్రెడీ పాలకూరలో వేసాము, అదేవిధంగా
ఆల్రెడీ మనము రెండిట్లో పచ్చిమిరపకాయలు వేసుకున్నాం, చూసి వేసుకోండి, ఓకేనా. ఇలాగ మనం అంతా వేసేసుకోవాలన్నమాట. ఎవరైనా సరే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే like and share, comment, subscribe చేయండి. నేను చేసే నా ఓన్ కంటెంట్లో మీకు ఏదైనా నచ్చినట్టయితే
ఇలాగ చక్కగా మొత్తం అనేది ఫ్రై చేసేసి చక్కగా మొత్తం అనేది కలిపేసేసుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇలా చక్కగా మొత్తం కలిపేసేసుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మనం పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదా, కొంచెం ఇలాగ ఫ్రై అవ్వాలన్నమాట పాలకూర అని వచ్చేసి. తర్వాత మనము నిదానంగా పన్నీర్ ముక్కలు వేసి అవి విరగకుండా చక్కగా ఇలా తిప్పేసుకోండి. పన్నీర్ ముక్కలు కూడా వేసి ఇలాగ మనము పన్నీర్ ముక్కలు వేసేసి అవి విరగకుండా చక్కగా కలిపేసేసుకోండి. ఎందుకంటే పన్నీర్ అనేది ఫ్రై చేయలేదు నేను, మీరు కావాలనుకుంటే నెయ్యిలో అనేది ఫ్రై చేసేసుకోండి. కాకపోతే నేను ఫ్రై చేయకుండా అలాగే వేసేసాను. ఇలాగా వేసేసిన తర్వాత చక్కగా వాటిని మనము ఏమంటారు విరగకుండా ఇలాగ మొత్తం వేసేసి కలిపేసేసుకోండి. ఛానల్ని లాంగ్ వీడియోని ప్లీజ్ అండి స్కిప్ చేయకుండా చూడండి. మీకు మీకు నచ్చినట్టయితే చక్కగా స్కిప్ చేయకుండా చూసి మన యూట్యూబ్ వాళ్ళకి రీచ్ అయ్యేలాగా మీరు ఇంకా మరిన్ని ఏమంటారు ప్రోత్సహించాలి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం
నేను చాలా ట్రై చేస్తాను వెరైటీ వీడియోస్ కోసం. అలాగే మన ఛానల్ని ఎవరైనా సరే ఇందులో మనము చక్కగా నీళ్ళు కడిగి పెట్టేసుకున్న వాటర్ మొత్తం ఇలాగా వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఒక నిమిషం అలా కలిపి పెట్టేసి మూత పెట్టండి. ఇంకా దగ్గర పడే వరకు దీన్ని మనం కుక్ అవనివ్వటమే. ఇలాగ చక్కగా మొత్తం కలపండి. ఆ ముక్కలన్నీ చక్కగా తునక్కుండా ఇలా ముక్కలన్నీ వేసేసి ఇలాగ తిప్పి మూత
సాల్ట్ అనేది మనం చూసేసుకోండి, ఎందుకంటే రెండిట్లో వేసాం కాబట్టి. ఇలాగా వేసేసిన తర్వాత మూత పెట్టేసుకోండి. ఇది దగ్గర పడి ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు మనం కుక్ చేసేసుకోవాలన్నమాట. ఇలాగ రెండు నిమిషాలు అనేది మూత పెట్టేసిన తర్వాత ఇప్పుడు మనము మళ్ళీ మూత తీసి చూద్దాం. చూడండి ఎలాగ కుక్ అవుతుందో. ఇలాగా కుక్ అయ్యి దగ్గర పడాలండి. చూసారు కదా, ఇలాగ గ్రేవీ టైప్లో చేసుకుంటే చపాతీలోకి చాలా.
చూసారు కదా, ఇలా దగ్గర పడిపోవాలండి. కొంచెం ఫోన్ ప్రాబ్లం వల్ల కొంచెం వాయిస్ అనేది కొంచెం డిఫరెంట్గా వచ్చిందండి. కొంచెం ఏమనుకోవద్దు, ఫోన్లో కొంచెం ప్రాబ్లం వల్ల వాయిస్ ఓవర్ అనేది కొంచెం ఇదిగా వచ్చింది. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ గో మన పాలక్ పన్నీర్ అనేది అయిపోయింది. చూ చూడండి దగ్గర పడిపోయింది, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసిందండి. అంతే అంతే చక్కగా చపాతీలోకి వేడివేడిగా వేసుకుని తింటే కర్రీ వచ్చేసి దాని టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూసారు కదా, అలా ఆయిల్ అనేది కూడా చాలా పైకి వచ్చేసింది. ఒక్క ఒక్క నిమిషం ఉంచేసి మనము దించేయటమే. ఫోన్లో ప్రాబ్లం వల్ల కొంచెం వాయిస్ అనేదండి అటు ఇటుగా వచ్చింది, కొంచెం ఏమనుకోకుండా మన చా లాంగ్ వీడియోస్ చూసేయండి. చూసారు కదా, చాలా వరకు అయిపోయింది. ఆయిల్ కూడా చక్కగా చూడండి ఎలా వచ్చేసిందో. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ అండ్ పాలక్ పన్నీర్ కర్రీ వచ్చేసి రెడీ అయిపోయింది. ఇలా బగారా రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది కర్రీ వచ్చేసి. ఇంతేనండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. మళ్ళీ అందరికీ thank you, bye. Thank you అందరికీ, బాయ్ బాయ్.